అందరికీ నమస్కారం. తెలంగాణ జిల్లాలో నిర్మల్ ఇంత గతంలో బొమ్మలకు చాలా ప్రసిద్ధి ఉండేది. మంచి గొప్ప వాతావరణం. అక్కడ రాజశ్యామల అమ్మవారి పీఠం పెట్టడం జరిగింది. ఇది భారతదేశంలో అత్యంత దివ్యమైన క్షేత్రంగా అక్కడ ప్రజలు చెప్పుకుంటున్నారు. ఈ క్షేత్రంలో జనవరి 19 నుంచి జనవరి 28 దాకా నవరాత్రి ఉత్సవాలు, ఆ తర్వాత శివరాత్రికి కూడా చాలా వైభవంగా అభిషేకాలు, పూజలు అవి జరుగుతాయి. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, రాజశ్యామల అమ్మవారు